కూడి వచ్చిన దైవజనులు, పెద్దలు, చాలా బహుభారమైన పని ఉన్నప్పటికీ కరుణాకరయ్య గారికి కనీసం నేను ఫోన్ కూడా చేయలేదు, వాట్సాప్ చేశాను. వారు ఉదయాన్నే ఫోన్ చేయగానే నా నిరీక్షణ వ్యర్థము కాలేదని చాలా సంతోషించాను. ప్రత్యేకమైన వందనాలు. జేమ్స్ అన్న గారు చెప్పిన రీతిగానే అసలు ఈ పెట్టె మనం ముందుగా తయారు చేసుకుంటే తప్పేంటి అని ఒక ఆలోచన నాకు వచ్చింది. అది ఎవరిని అడగాలి, విరుద్ధంగా ఉంటుందా, ఎటకారంగా ఉంటుందా అనేది ఇవన్నీ నేను దులుపుకునే అలవాటు నాకు ఎక్కువ, పట్టించుకోను. సో కాబట్టి దేవుడి చిత్తం అయితే అడగక మునిపే మనం సిద్ధపాటు కలిగి ఉంటే మంచిదని నేను స్పిరిచువల్గా ఆలోచిస్తున్నా. ఒక పక్క పక్క వాక్యం చెప్తా అంటే అన్నగారు ఆ రోజు జోరు వర్షం అయినప్పటికీ నాలుగు దిక్కుల నుంచి కూడా ఎటు వచ్చే అవకాశం లేనప్పటికి కూడా సంధి చేసుకొని పెట్టెతో సహా అన్నగారు ఇచ్చేసారని కూడా ప్రత్యేకమైన వందనాలు. అంతకన్నా ముంగలగా మోహన్ అయ్య గారికి కూడా నేను విజ్ఞాపన చేశాను, చెప్పి ఉన్నాను. అయ్యగారు కూడా విశ్వ ప్రయత్నం చేశారు. అయినప్పటికీ దేవుడి కార్యం కాబట్టి దీన్ని ఎవరు ఆపలేరు. సరే, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. అపొస్తలుడైన పౌలు సంఘానికి కావచ్చు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు.
చెప్పండి హల్లెలూయా. ఓ ప్రజలారా, ఆ ప్రజల నుంచి ప్రత్యేకించి ప్రేరేపించబడి లేవీలుగా పిలువబడుతున్న సేవకులారా, మొదటిగా నిద్రించిన వారు అనగా మరణించిన వారు తప్పక లేస్తారని నిరీక్షణ మొదట నీలో బలమైన బీజము వేసుకొని అనేది ఆయన స్పష్టంగా ఆ సంఘానికి బయలుపరిచారు. చూడండి, మనం ఇన్ని చేస్తాం, ఇన్ని చెప్తా ఉంటాం, లాస్ట్కి చివరికి వచ్చేసరికి మనం ప్రార్థన పక్కన పెట్టి సేవకుడిగా ఆయన అనారోగ్య పరిస్థితి వస్తే స్టార్ హాస్పిటల్ ఎక్కడున్నాయి, పెద్ద హాస్పిటల్ ఎక్కడున్నాయి ఉంటాం. కానీ మనలో ఒక నిరీక్షణ, సమస్త యావత్తు, సమస్త భారము, సమస్తాన్ని ఆయన మీద మనం మోపగలిగితే తప్పకుండా దేవుడు మనకి సహాయం చేస్తాడు. అది ఏ రూపంలోనే కావచ్చు. నిరీక్షణ కలిగిన వారు వలె ఈ నిద్రించున్న ప్రతి ఒక్కరు, ఇందాక మోహన్ అయ్య గారు చెప్పిన రీతిగా, జేమ్స్ అయ్య గారు చెప్పిన రీతిగా మనము చెప్పేవారిగా ఉంటున్నాం, కానీ దాన్ని అవలంబించే స్థితిలో చాలా తక్కువగా ఉంటున్నాం. మరి నిరీక్షణ అంటే అంతేగమ్మా. నేను అనుకుంటున్నా ఆ వాక్యం చదివినప్పుడు, అయ్యా తప్పకుండా ఈ నిరీక్షణ అనే ఒక వార్డ్ని, ఒక పదాన్ని చేతపట్టుకొని మనం చెప్పాలంటే చాలా పెద్ద వాక్యం అయినప్పటికీ ఆ నిద్రించిన ప్రతి ఒక్కరూ ఒక దినాన లేపబడతారు. కాబట్టి వారి వారి కొరకు మనం ముందరగానే సిద్ధపాటు కలిగి ఉంటే ఎంతో శ్రేష్టమైనది నేను ఆలోచించాను. అది నా వరకు ఆలోచన వచ్చింది. చెప్పండి హల్లెలూయా. అదే గ్రంథములోనే అదే అధ్యాయంలోని చివరి 18 వచ్చిన ఒకటి మనిషికి నమ్మకము లేదు అనేది ఒకటి బయలుపరుస్తుంది.
కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి.
కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. చూడు, ఒక మనిషికి చెప్పిన ప్రవక్త పౌలు గారు స్పష్టంగా చెబుతున్నారు, ఒకటి మీలో నిరీక్షణ నమ్మకము లేదు, విననమ్మా. రెండవది మనం ఎలాగా ఆదరించుకోవాలంటే చదవండి ఒకసారి వాక్యాన్ని.
ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించు.
ఈ మాటలు చొప్పున ఒకరినొకడు ఆదరించుకొనవలెను. మనం కేవలం మాట చొప్పునే, ఇందాక అయ్యగారు చెప్పినట్టు ఆహారం తిని అవతలకి పోతే ఉపయోగం ఏమీ లేదు. మనం ఇచ్చేవారిమి కాదు, ఇవ్వడానికి ఎవరు కూడా ముంగలకి రారు. ఆమేన్ చెప్పండి హల్లెలూయా. ఇచ్చేవారి చేతులు ఎత్తారు, రేపు పొద్దున దమ్మకి మనిషికి వెయ్యండి. ఏంటమ్మా జాన్ పాల్ గారు ఇస్తాడు ఈ వాక్యం నాకే, ఈ వాక్యం మీకు కాదు, ఈ వాక్యము నా దశమగా కావచ్చు, నా మందిరంలో సమృద్ధి చేత నింపబడిన సమస్తానికి ఇందాక అయ్యగారు చెప్పినట్టు ఆయనను అడాప్ట్ చేసుకుంటున్నాను. ఆమె చెప్పండి హల్లెలూయా. నిరీక్షణ కలిగిన వారు చక్కగా రెండు చేతులు చెప్పొచ్చు. ఆయన ఏం చేసుకుంటున్నాను? దత్తత తీసుకుంటున్నాను చెప్పండి హల్లెలూయా. తన కుమార్తెలు ఎక్కడైనా ఉండొచ్చు, తన అల్లుళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు, వీళ్ళందరి గురించి నాకు అనవసరం. ఆయన రక్షణ మందిరములు ఆయన ప్రవేశించబడిన స్థలములో వస్తున్నాడు కాబట్టి ఆయన యొక్క బాగోగులు చూసుకోగలిగిన మంచి మనసు దేవుడు నాకు ఇవ్వాలి. పౌలు గారు చెప్తున్నారు, అయ్యా మీరు మాట చొప్పున కనీసం మాట చొప్పునైనా మీరు ఆదరించుకోండి, మీకు ఇవ్వడం చేత కాదని స్పష్టంగా చెప్తున్నాడు. కాదంటారు అయ్య గారు? స్పష్టం అది. అక్కడేం చెప్పాడు? మీకట నమ్మకం లేదు, ఒక పెట్టె రెడీ చేసుకోండి, మీరు మరణించినప్పుడు ఖచ్చితంగా మీ కొరకు ఒక స్థలం ఉన్నది, ఆ స్థలం ఏర్పాటు చేయబడి ఒక పెట్టె కావాలని ఒక వాక్యము. రెండవది, మీరు ఒకరికి ఒకరు కనీసానికి మాట చొప్పునైనా ఆదరించుకోవాలి, ఒక ధైర్యం. చెప్పండి హల్లెలూయా. నేను ఒక్కనే ఉన్నాను, ఫస్ట్ కార్యము, మొదట శుభకార్యం వచ్చింది, అది దేవుడి చిత్తం జరగలేదు. రెండవది, ఇందాక అయ్యగారు చెప్పినట్టు ఒకటి పుట్టినరోజు కంటే ఒకటి పుట్టుక దినము కంటే మరణ దినము చాలా మేలైనదంట. దేవుడు నాకు ఈ ధన్యత ఇచ్చాడు, చాలా సంతోషము. వాళ్ళ పెట్టెకి ఇస్తా అంటే నా సర్వాన్ని దారం ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. చెప్పండి హల్లే. హ్యాపీగా అంటే వాళ్ళు కష్టం ఉండి సంతోషించడం కాదమ్మా, అర్థం నానార్థం తీసుకోకూడదు. అదే ఒకరికి ఒకరు మాట చొప్పున ఆదరణగా ఉండాలంట. ఇక్కడ ఆదరణ కొదువై ఉన్నది, ఇక్కడ ఆదరణ తక్కువై ఉన్నది. ఆయన ఆదరించాలంటే మాట యొక్క, మనిషి యొక్క మాట ఆయనకెంతో ధైర్యాన్ని ఇస్తుంది. మీరు వెండి ఇవ్వాల్సిన లేదు, బంగారం ఇవ్వాల్సిన లేదు, మీ మణుమాణిక్యాలు ఇవ్వాల్సిన లేదు. ఒక మాట ఇస్తే ఆయనకు ధైర్యం ఉంటుంది. నేను ఆయన నామములో నేను మాట ఇస్తున్నాను, దేవుడి చిత్తమైతే నేను బ్రతికి ఉన్నంత కాలము ఆయన మన మందిరములో మా కుమారులతో సమానం. చెప్పండి హల్లెలూయా. ఇట్టి అవకాశం ఇచ్చిన ఆ దైవజనులు ప్రవీణయ్య గారికి, వేదికను అలంకరించిన దైవజనులందరికీ, శ్రద్ధగా ఆలకించిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు.